పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణంలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం ఓ పండుగలా జరిగింది. పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకలకు నరసరావుపేట అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, తెలుగు జాతి ఔన్నత్యం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన మహానేత ఎన్టీఆర్ అని అరవిందబాబు కొనియాడారు. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు పునాదులు వేసిన ఘనత కూడా అన్న ఎన్టీఆర్కే దక్కిందన్నారు. కిలో 2 రూపాయలకు బియ్యం పథకం, పేదలకు పక్కా గృహాలు, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసిన పేదల పక్షపాతిగా ఎన్టీఆర్ని కొనియాడారు డాక్టర్ చదలవాడ అరవిందబాబు. నందమూరి తారక రామారావు స్ఫూర్తితో ప్రతి కార్యకర్త పనిచేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని అరవిందబాబు కార్యకర్తలకు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి పండుగ వాతావరణం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న మహిళలకి, పార్టీ కార్యకర్తలకి, సీనియర్ నాయకులందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ పార్టీకి అండగా ఉండి 43 సంవత్సరాలుగా ఈ పార్టీకి వెన్నంటి ఉండి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం, మహిళా రక్షణ కోసం, బీసీ రక్షణ చట్టం తేవడానికి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని మరి ముందుకు తీసుకెళ్తూ రేపు రాబోయే కాలంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా మరి కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మరి బీజేపీ నాయకత్వం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి మనం 83లో ఏ విధంగా అన్న ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఏ విధంగా ఈ టీడీపీ ప్రభంజనం ఏ విధంగా ఉందో అదేవిధంగా 2024లో అదే ప్రభంజనాన్ని మొన్న తీసుకొచ్చి రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మనం అందరం కూడా చేయి చేయి కలపాలి. అదేవిధంగా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన బాధ్యత మరి ఉమ్మడి ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.